చూడండి, Kushaiguda depot bus, Gurannapeta bus ఖరాబ్ అయిపోయింది. డ్రైవరు ఇట్లా అందరూ బండిని నూకుతూ ఉన్నారు. చూడండి, స్టార్ట్ చేస్తుండ్రు. స్టార్ట్ అయితలే ఫ్రెండ్స్, చూస్తూ ఉన్నారు. అక్కడ side Kushaiguda depot bus, Teegulla bus, Teegulla to ECL, Gurannapeta to ECL. ఇద్దరు డ్రైవర్లు, ఇద్దరు క్లీనర్ కండక్టర్లు, నలుగురు కలిసి బస్సును తోస్తూ ఉన్నారు. అయినా స్టార్ట్ అయితలేదు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. భువనగిరి టు గజ్వేల్ బస్సు భువనగిరికి వెళ్తుంది. ఈ బస్సు ఏమో నూకుతూ ఉన్నారు. ఈ బస్సు ఇంత తిప్పలు, ఆ బస్సు వెళ్ళిపోతూ ఉంది. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డిపో బస్సు అది భువనగిరికి వెళ్తుంది. బస్సు ఎంతకు స్టార్ట్ అవ్వడం లేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారో డ్రైవరు కండక్టరు.